ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది అంటేనే అన్ని రుచులు కలిపిన పండుగ కదా. జీవితం అలా ఉండాలని చెప్పి ఉగాది పచ్చడితో పోలుస్తారు. ఇప్పుడు మీకు మా ఇంట్లో మేము ఎలా ఉగాది పచ్చడి చేసుకుంటామో చూపిస్తానండి. ఒక మామిడికాయ ఆల్రెడీ చెక్కు తీసేసాను, కోసి అట్ట పెట్టుకుందాం. ఇది చిలకడ దుంప, ఇది దోసకాయ. నేను ఆల్రెడీ అన్ని చెక్కు తీసేసుకుని రెడీగా పెట్టుకున్నాను కోయడానికి. ఒక యాపిల్ పెద్దది తీసుకున్నా, అలాగే ఒక దానిమ్మ పండు, ఒక కొబ్బరికాయ ముక్కలు తీసుకుని రెడీగా పెట్టుకున్నా, ఇంకా ద్రాక్ష పళ్ళు. మేము పచ్చడి ఎక్కువ చేసుకుంటాము, సంవత్సరానికి ఒక్కసారే కదా మనం చేసుకునేది. ఇవన్నీ తరిగేసానండి చిన్న చిన్న ముక్కల కింద. ఇది దోసకాయ, ఇది ద్రాక్ష పళ్ళు, మామిడికాయ, అలానే యాపిల్ ముక్కలు, కొబ్బరికాయ ముక్కలు, దానిమ్మ గింజలు, చిలకడ దుంప ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇప్పుడు ఈ గిన్నె నిండా పచ్చడి చేసేసుకుందాం. చూసేయండి. ఇవి దోసకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, యాపిల్ ముక్కలు, కొబ్బరికాయ ముక్కలు, దానిమ్మ గింజలు, చిలకడ దుంప ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ద్రాక్ష పళ్ళు. ఇంకా ఇందులోకి మనం వేప పువ్వు వేసుకోవాలి, చింతపండు, బెల్లం, ఉప్పు, కారం వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ముక్కలకి నాకు ఇన్ని అరటిపళ్ళు అయితే పడతాయి, 7 ఉన్నాయి ఇవి. అలానే బెల్లం సరిపడా వేస్తాను. చింతపండు ఆల్రెడీ రసం తీసి అట్టు పెట్టుకున్నాను. వేప పువ్వు కడిగి ఆరబెట్టుకున్నాను, ఇది వేసేసుకుందాం. అరటిపళ్ళు వేసుకుని కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు చింతపండు రసం వేసుకుందాం. సాల్ట్ 2 స్పూన్లు, ఇప్పుడు బెల్లం వేసుకుందాం. ఇందులో హాఫ్ వేసుకుందాం. కారం వేసుకుందాం 2 స్పూన్లు.
ఇదైతే అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మీకు మీ కుటుంబ సభ్యులకు విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు.